హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక చెట్టు ఎన్ని రకాలంటే దాదాపు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు రకాలుగా అయితే ఉపయోగించవచ్చు. ఒకటే చెట్టు అండి, కానీ ఫలితం అయితే మామూలుగా రాదండి. ఈరోజు నేను చెప్పబోయేది ఆ ఎండాకాలంలో కానివ్వండి, ఎవరైనా హెల్త్ ఇష్యూస్ అంటే ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నట్లయితే ప్రతి ఒక్కరూ దానికే ఉపయోగించమని చెప్తారు. కానీ ఈరోజు నేను చెప్పబోయేదేనండి, పూర్వం అంటేనండి డెబ్భై ఎనభై సంవత్సరాల క్రితం నుండి దాన్ని ఎలా తినేవారో ఈరోజు మీకు వీడియోలు చెప్తానన్నమాట. అది కనుక మీరు కనుక తిన్నట్లయితే మీరు ఒక నాలుగైదు తాగితే ఎలాంటి మీకు ఎనర్జీ వస్తుందో అది ఒక్కటి ఒక్క గుప్పెడు తింటే చాలండి, అలా వస్తుందన్నమాట. అది మళ్ళీ రోజు మీరు తినవలసిన అవసరం లేదు, వారాన్ని ఒక్కసారి మాత్రమే తింటే చాలండి, అద్భుతంగా అయితే ఉంటుంది అన్నమాట. అవేంటో అన్నీ క్లియర్గా డీటెయిల్స్గా చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో వాళ్ళకైతే సబ్స్క్రైబ్ అనేది ఇలా కనిపిస్తుంది అనమాట. మీరు చూడండి, ఇక్కడ ఫస్ట్ టైం చూసే వాళ్ళకి నేను రౌండ్ గీత అనేసి కూడా గీస్తున్నాను చూడండి. ఎవరైతే ఫస్ట్ టైం చూసే వాళ్ళకి అలా సబ్స్క్రైబ్ అనేది కనిపిస్తుంది. అలా కనిపిస్తే ఆ నొక్కండి. నొక్కంగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది చూడండి. ఆ బెల్ బటన్ నొక్కంగానే పర్సనల్ పర్సనల్ అనేసి ఉంటుంది చూసారా, దాని మీద టిక్ మార్క్ ఉంటుంది. ఆల్ అనే బెల్లు నొక్కినారనుకోండి, పక్కన చూడండి బెల్లు నల్లగా మారిపోయింది అనమాట. సో పూర్తిగా మీరు సబ్స్క్రైబర్ చేసుకున్నారు. ఈ రకంగా మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళే మన ఛానల్ని పూర్తిగా సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు. ఇంకొకటి, ఎవరైతే చూస్తున్నారో పాత వాళ్ళు ఆల్రెడీ సబ్స్క్రైబర్ చేసుకున్నట్లయితే మాత్రం ఇలా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? సో ఇలా కనిపించినట్లయితే మీరు సబ్స్క్రైబ్ బటన్ అనేది నొక్కకండి. మీకు ఫస్ట్లో ఏదైతే కనిపించిందో ఆ రకంగా కనిపిస్తేనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. ఓకేనా? ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో ఈ వీడియోని చివరి దాకా చూడండి. చాలామంది చివరి దాకా చూడట్లేరు, అదేవిధంగా ఆ మధ్య దాకానే స్కిప్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ మధ్యనే నిన్న ఒక వీడియో చేస్తే మీరు నిన్నటి వీడియోలో చూడండి, ఈ పండ్లు తింటే ఎలాంటి మంచి ఫలితం వస్తుందని చెప్పాను కదా, అందులో చెట్టు పేరు అని చెప్పానండి. మీరు కింద కామెంట్ చూసుకోండి. ఒక బ్రదర్ అయితే ఆ చెట్టు పేరేంటి, ఫ్రూట్స్ పేరేంటి అనేది కామెంట్ చేయడం జరిగింది. అందుకని నేను వీడియో వచ్చింది మీరు చివరి దాకా చూస్తే మంచి బెనిఫిట్ అనేది ఉంటుందండి. ఓకేనా? చూడండి, కొబ్బరి పూత చాలా మందికి ఈ కొబ్బరి చెట్టు అనేసి చాలా మందికి తెలుసండి, ప్రతి ఒక్కరికి తెలుసండి. ఎవరికైనా జ్వరం కానివ్వండి, నేను ముందు చెప్పినట్టు ఏదైనా ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే డాక్టర్ కానివ్వండి, ఇవాళ మన పెద్దలు కానివ్వండి, ఫస్ట్ చెప్పేది ఏంటంటే కొబ్బరి నీళ్ళు తాగమని చెప్తారండి. ఒకవేళ లో బీపీ అంటే మీరు కొంచెం లో బీపీలో ఉన్న వాళ్ళకు కూడా మన పెద్దలు ఏమని చెప్తారంటే కొబ్బరి నీళ్ళు తాపించండి, ఎమ్మటే రికవరీ బీపీ అనేది పెరుగుద్ది అనేసి చాలామంది రికమెండ్ చేస్తారు. ఓకేనా? ఇది ఒకటి ఎత్తు, అంటే కొబ్బరి నీళ్ళు తాగడం ఒక ఎత్తు. ఇంకొకటి, కొబ్బరిలో పచ్చి కొబ్బరి అంటే మనం కొబ్బరి నీళ్ళు తాగిన తర్వాత పచ్చి అంటే కొబ్బరి ఇంకా పూర్తిగా కాదన్నమాట. అటువంటి పచ్చి కొబ్బరి బెల్లం వేసుకుని తింటే మంచి బలవంతుడు అనేసి, అంటే మన మన శరీరం అనేది దృఢంగా మారిపోద్ది అనేసి కొంతమంది చెప్తారు. అదొకటి. ఇంకొకటి నుండి ఏదైతే కొబ్బరి పూతనండి, ఓకే, కొబ్బరి పూత అనేసి చాలా మందికి తెలిసే ఉంటుంది. పంటే మన కొబ్బరికాయలు రాకముందు పూత అనేది ఉంటుంది. ఓకే, అది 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 దాని గురించి ఈరోజు వీడియో చాలా స్పెషల్గా ఉంటుందండి. అందులో మనం కొన్ని కనుక కలిపి కనుక యాడ్గా చేసుకుని తింటే మాత్రం సో బ్రహ్మాండంగా ఉంటుంది. పూర్వంతో పూర్వం ఎలా చేసేవారో అది చెప్తానన్నమాట. ఓకేనా. ఇంకొకటి పువ్వునండి, కొబ్బరి పువ్వు అనేసి ఈ మధ్య నేను కొన్ని వీడియోలో చూశానండి. కొబ్బరి పువ్వు అనేసి చాలా డిమాండ్ అనేది ఎక్కువగా ఉంటుంది ఒక్కొక్క దానికి. ఆ కొబ్బరి పువ్వు వల్ల మంచి హెల్త్ ఇంకా బాగుంటుంది అనేసి, కొబ్బరి పువ్వు ద్వారా చాలా బ్రహ్మాండమైన ఆరోగ్యవంతులు అవుతారనేసి చాలా మంది చెప్తున్నారు. కానీ అది రా రైటే, కానీ ఒకటి ఒకటి పాటించాలండి. అదేంటో ఈ వీడియోలో చెప్పను. సో నెక్స్ట్ వీడియో కానీ లేదా తర్వాత వీడియోలో ఎప్పుడైనా కుదిరినప్పుడు ఇంకొకసారి కొబ్బరి చెట్టు గురించి చెప్పినప్పుడు దాని గురించి వివరిస్తానన్నమాట. చూడండి, కొబ్బరి పూత కంపల్సరీగా మీరు ఎవరైనా సరే మీ ఇంట్లో కానివ్వండి, లేదా కొబ్బరి తోటలో కానివ్వండి, లేదా మీ పక్క ఇంట్లో, లేదా ఏమైనా తెలిసిన వాళ్ళ ఇంట్లో, తెలియని వాళ్ళ ఇంట్లోనే కొబ్బరి చెట్టు ఉందనుకోండి, ఫస్ట్ టైం పూత వస్తుందండి. పూత అంటే మనం మామూలుగా మనం కాయలు వచ్చే ముందు పూత అనేది ఉంటుంది. ఓకేనా. ఆ పూత అనేది కూడా ఎలా ఉంటుందంటే అండి, ఒక్కొక్క ఒక్కొక్క తీగ లెక్క ఉంటుందండి. ఓకే, ఒక కొమ్మలు ఇంకొక కొమ్మలు ఒక పది పదిహేను కొమ్మల దాకా ఉంటాయండి. అందులో ఈ కొబ్బరి పువ్వు అనేసి కొబ్బరి పూత అనేసి ఎక్కువగా ఉండడం మనం చూస్తూ ఉంటాం. ఒకసారి మీరు ఆ కొబ్బరి పూత వచ్చినప్పుడు మీరు ఒకసారి గమనిస్తే ఆ పక్షులు అంటే ఎంత దాని మీద మన ఈగలు ఇవన్నీ ఉంటాయి కదా, మన తేనెటీగలు ఇలాంటి, సో చాలా బీభత్సంగా పడిపోతాయండి. ఎందుకంటేనండి అందులో ఆ పూతలో ఉన్న ఏదైతే తేనె ఉంటుందో అది చాలా బ్రహ్మాండం. ఓకేనా. అది తేనెటీగలు తాగి తేనె తయారు చేసుకుంటాయి అన్నమాట. ఇది వాళ్ళ వాళ్ళ ఏదంటే వాళ్ళు ఏదైతే తేనెటీగలు ఉంటాయో ఇవి వాళ్ళ ఏదైతే వాళ్ళ కుటుంబానికి పెంచుకోవడానికి అర్హత బాగుంటుంది అనమాట. ఏరే పువ్వులు కూడా ఉంటాయి తేనె, కానీ ఈ కొబ్బరి పూతలో ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది అన్నమాట. ఎక్కువగా చూడండి మీరు, కొబ్బరి పూత ఎక్కడైనా ఉంటే మాత్రం తేనెటీగలు ఎక్కువగా ఉండడం జరుగుద్ది. ఎందుకంటే అంత మంచి బెనిఫిట్ అన్నమాట. అయితే కొబ్బరి పూత ఒకటి చూసారా, ఆ కొబ్బరి పూత ఒక ఒక కొమ్మని ఇరుచుకోనండి. అంటే ఒక ఒక పూత ఉన్న ఒక ఒక దాన్ని తీసుకోరండి మీరు. ఓకేనా. ఒక దాన్ని తీసుకొచ్చి ఎన్ని పూతలు ఉంటే అన్ని పూతలు మీరు తీసుకొచ్చిన తర్వాత ఒక్కరోజు నీడలో ఎండబెట్టండి వాటిని. ఓకేనా. ఏదైతే కొబ్బరి పూ పూత ఉంటుందో ఫస్ట్ టైం వచ్చే వాళ్ళకి, సో అది ఒక్కరోజు నీడలో ఎండబెట్టండి. నీడలో ఎండబెట్టేసి ఇప్పుడు పూర్వం ఎలా తినేవారో చెప్తానండి. కంపల్సరీగా మీకు కుదిరితే ఆ రకంగా ప్రయత్నం తినడానికి ప్రయత్నం చేయండి. రిజల్ట్ అనేది నేను చెప్పిన దానికంటే మీకు డబల్ త్రిబుల్ అనేది వస్తుందా రాదా అనేసి మీరే తెలుసుకోండి. అంటే ఇందులో నేను గొప్పగా చెప్పాను అనుకోండి, ప్రతి ఒక్కరు చెప్తున్నారండి ఒక్కటి చాలు కదా, అన్నీ మనం యూజ్ చేయాలా, ఒక్కటి చెప్తే సరిపోద్ది కదా అనేసి కొంతమంది చెప్తున్నారు కామెంట్ చేసి. ఒక్కటి సరిపోదండి, అస్సలు సరిపోదు అనమాట. ఒక్కటి అస్సలు సరిపోదు ఆ సమస్యకి. బ్రహ్మాండమైన అన్నీ ఉన్నాయండి. అంటే మీరు ఏంటంటే ఇప్పుడు నేను ఈరోజు కొబ్బరి పూత గురించి చెప్తున్నానండి, నిన్న ఒక పండ్ల గురించి చెప్పానండి, మొన్న ఒక ఇంకొక దాని గురించి చెప్పానండి. ఒక మూడు వీడియోలు దాని గురించి అన్నీ దాని గురించే ఉన్నాయి. కానీ ప్రస్తుతానికి ఒక మూడు వీడియోల గురించి తెలుసుకుందాం. ఆ మూడు వీడియోలో మూడు రకాలుగా ఉన్నాయండి. ఆ మూడు వీడియో వీడియోల్లో మూడు రకాలుగా ఉన్నాయండి. ఒక పది మంది అందులో యూజ్ చేశారనుకోండి, నిన్నటి వీడియోకి ఒక పది మంది యూజ్ చేశారనుకోండి, ఐదు మందికి ఏదైతే రిజల్ట్ అనేది వస్తుంది, మిగతా ఐదు మందికి రాదు. మరి అలాంటి వాళ్ళకి అందుకనే కదా ఇప్పుడు మీ మీ శరీరం మీద డిపెండ్ అయి ఉండదు. మనం అన్నీ చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం, మీ అన్ని వాడమని చెప్పట్లేదు. మీ శరీరం ఏదైతే కోరుకుంటుందో ఒకసారి ట్రై చేసి చూడండి. ఏదైనా సరే నిన్నటి వీడియో కానీ మొన్నటి వీడియోలో కానీ, ఈరోజు కొబ్బరి పూత కూడా మీరు ఒకవేళ సమ్ ఎవరికైనా సమస్య ఉన్నట్లయితే మీరు ట్రై చేసి చూడవచ్చు. మీ శరీరానికి ఏదైతే ఇది నాకు ఓకే అంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు మనం చూడండి, మీకు ఉదాహరణ చెప్తాను. ఎవరైతే ఆ ఒక్క వీడియో సరిపోద్ది, ఏదో ఒకటి బ్రహ్మాండమైనది ఒకటి చెప్తే సరిపోద్ది కదా అంటున్నారు కదా, నేను ఒకటి చెప్తాను చూడండి. మనం బట్టల షాప్కి వెళ్తామండి, అన్ని బట్టలు ఉంటాయండి. మనం అన్నీ మనం కొనుక్కోం కదా, చూస్తామండి, అన్నీ చూస్తాం చూస్తాం చూస్తాం. మనకి ఏదైతే సరిపడుతుందో దాన్నే తీసుకుంటాం అన్నమాట మనం. అర్థమైందా మీకు? అదే నీ అంటే ఇప్పుడు మీ ఒక బట్టల షాప్లో ఒక వ్యక్తికి నచ్చిన బట్టలు ఇంకొక వ్యక్తికి నచ్చకపోవచ్చు అండి, ఇంకొక వ్యక్తికి నచ్చకపోవచ్చు. అందుకనే ఆ చాలా రకాలుగా పెట్టి ఉంటే ఎవరైతే యూజ్ చేస్తారో వాళ్ళకి ఆ రిజల్ట్ రాకపోవచ్చు. రాకపోతే ఇంకొక దాన్ని ప్రయత్నం చేయండి. ఈరోజు నేను కొబ్బరి పూత గురించి చెప్తున్నాను, యూజ్ చేసే వాళ్ళు చేస్తారండి, రిజల్ట్ రాకపోతే ఇంకొక దాని గురించి యూజ్ చేస్తారు, అంతే. అంతకంటే ఎక్కువ ఏం లేదన్నమాట. అందుకనే ఒక్కటైతే సరిపోదు, చాలా రకాలు ఉన్నాయండి, చాలా మంది ఉన్నాయి కదా, చాలా మందికి రావాలి కదా. అందుకనే అయితే పూర్వం ఈ కొబ్బరి పూతని ఏం చేసేవారంటేనండి, ఒక కొమ్మ తీసుకొచ్చి ఒక రోజు ఎండబెట్టిన తర్వాత మీరు ఏం చేయాలంటేనండి, ఒకటి ఫస్ట్ టైం మీరు ఎవరైనా సరే ఇందులో మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఇక్కడి నుంచి అయినా రిపీట్ చేసి చూడండి, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఒక ఖర్జూరాలండి. ఈ ఖర్జూర విషయంలో కూడా చాలా మంది అంటే ఒరిజినల్ ఏది డూప్లికేట్ ఏది అనేసి అంటున్నారు. ఎందుకంటే ఖర్జూరం అనేది చాలా బెనిఫిట్ మన హెల్త్కి. ఈ మధ్య కాలంలో దాన్ని ఏదైతే ఖర్జూరాన్ని కూడా ఒక పంటలాగా తయారు చేస్తున్నారో అలా తయారు చేసింది కాదండి. మీరు బయటికి అడవిలోకి వెళ్ళండి, ఖర్జూర చెట్టు ఉంటుంది కదా, ఈత చెట్టు, ఈత పండ్లు అనేసి ఖర్జూర అంటారండి. ఈత ఈత పండ్లు ఉంటాయి కదా, ఈత పండ్లు తీసుకొచ్చి దాన్ని ఒకవేళ మీకు పండింది ఉంటే పర్వాలేదు, పండని మాత్రం నానబెట్టి నీటిలో నానబెట్టి ఆ తర్వాత ఏదైతే మరి కొబ్బరి పూత ఉంటుందో దాన్ని ఒకరోజు ఎండబెట్టిన పూతని అదేవిధంగా ఒక ఐదు ఏదైతే మన ఖర్జూరం ఉంటుందో, ఓకేనా, ఈత ఈత చెట్టు ఈతకాయలు. సో మనం మన పల్లెటూరులో ఈతకాయలు అంటామండి, ఖర్జూరం అంటారండి, ఖర్జూర చెట్టు అంటారండి, రకరకాలుగా ఉండొచ్చు. అయితే ఒక ఐదు ఖర్జూరాలు తీసుకొచ్చి ఈ పూతని అదేవిధంగా ఈ ఖర్జూరాన్ని బాగా దంచండి మీరు, ఓకేనా. బాగా దంచి మీరు ధనియాల పొడి అనేది కంపల్సరీగా వేసుకోవాలి. ధనియాలు మన హెల్త్కి, గ్యాస్కి, అదేవిధంగా మన జీర్ణశక్తికి, అదేవిధంగా మన నరాలకి ఎంతో మంచి బెనిఫిట్ అనేది ఉంటుందండి ఈ ధనియాల పొడి వల్ల. ఖర్జూరం చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఓకే, ఈ ఏదైతే మన కొబ్బరి పూత ఉంటుందో ఈ మూడిని మిక్స్ చేసి కనుక మీరు కనుక తిన్నట్లయితేనండి ఒక ముద్దలాగా తయారు చేసుకుని, అంటే మనం ఏదైతే ఆ లడ్డూ లెక్క తయారు చేసుకుని మనం కనుక తిన్నామంటేనండి ఒక చిన్న చిన్న ఉండలు కూడా తయారు చేసుకోవచ్చు. మీరు చాలా రోజులు రావాలనుకుంటే, లేదు మేము వారంలో ఒక ఒక రోజు తినాలి, వారంలో ఒకసారి మాత్రం ఇలా తయారు చేసుకొని తినాలి అనుకుంటే ఈ మా ఈ సైజులో మీరు లడ్డు తయారు చేసుకున్నట్టు చేసుకొని వారంలో ఒకసారి అయినా తినడానికి ప్రయత్నం చేయండి. ఒక రెండు మూడు తిన్న తర్వాత మీకే తెలిసిపోద్ది. రెండు మూడు వారాల తర్వాత అంటే ఒక రెండు మూడు ప్రయత్నం చేసిన తర్వాత మీరే మీకే తెలిసిపోద్ది అనమాట. అంటే నేను ఏదైతే ఈ కొబ్బరి పూత, అదేవిధంగా ఈ ఖర్జూరం, అదేవిధంగా ధనియాల పొడి గురించి ఏదైతే చెప్పానో దానికి మీరు చాలా తక్కువ చెప్పారండి. ఇంత అంటే ఇంత కాన్ఫిడెంట్గా ఇంత స్ట్రాంగ్గా మీరు చెప్పి ఉంటే మేము అందరం యూజ్ చేసేవాళ్ళం కదా అనేసి మీరే అంటారండి. అంత బెనిఫిట్ ఉంటుంది. పూర్వం మన పెద్దలు అలాగే చేసేవారనమాట. ఓకేనా? అప్పుడు పూర్వం ఎలా చేసేవారంటేనండి, ఇప్పుడైనా కొబ్బరి పొడి ఉంటుంది కానీ, సారీ ధనియాల పొడి ఉంటుంది కానీ మన మన వాళ్ళు పండించేవారు ధనియాలు. ఆ ధనియాలు చెట్టు మించి ధనియాలు తీసుకొచ్చి, ఓకేనా, ఏదో ఈత చెట్టు ఈత పండ్లు తీసుకొచ్చి ఒక ఐదారు, అదేవిధంగా ఈ కొబ్బరి పూ పూత ఉంటుంది కదా, కొబ్బరి పూతని తీసుకొచ్చి రెండింటిని బాగా ఎండలో అంటే సారీ నీడలో ఎండబెట్టేవారు. అన్ని మూడింటిని కలిపి ఒకేసారి దంచేవారు. ఒకేసారి దంచి ఇంత ఇంత ముద్దలు చేసుకొని తినేవారు అన్నమాట. ఓకేనా? కొంతమంది రెండు పూటలు అన్నం తినకపోతే ఎటువంటి నీరసం వస్తుందో సాయంత్రం ఈ ముద్ద తయారు చేసుకుని ఒక్కటి తింటే చాలండి, పొద్దు స్నానం తిన్న ఏదైతే ఉంటుందో అది మళ్ళీ వెంటనే అంటే ఒక పది శాతం తగ్గిందనుకోండి, ఒక ఇరవై శాతం పెంచుద్ది అన్నమాట. ఈ ఈ ఏదైతే మనం తీసుకున్న ఈ కొబ్బరి పూత వల్ల. కొబ్బరి చెట్టు వేరు, ఓకేనా, కొబ్బరి నీళ్ళు, కొబ్బరి పచ్చి కొబ్బరి, కొబ్బరి పువ్వు, ఓకే, ఇవన్నీ లాభకరమేనండి. కాకపోతే ఇది మనం ఏదైతే ఇది ఉంటుందో ఈ కొబ్బరిని మనం ఒక ఒకదాన్ని మనం యూజ్ చేయకూడదు. ఒక్కడి దానితోని ఫలితం అనేది రాదండి. నాకు తెలిసి ఒకవేళ ఈ కొబ్బరి పూత అనేసి మీరు ఎండబెట్టుకొని చూర్ణం చేసుకుని అయినా, లేదా మామూలుగా ముద్ద తయారు చేసుకొని, పటికి బెల్లం ఉంటుంది కదండి, ఆయుర్వేద షాపుల్లో దొరుకుద్ది ఈ పటికి బెల్లం, ఈ రెండు కూడా మిక్స్ చేసి మీరు తినొచ్చు. ఈ మూడింటి కాకుండా అంటే ఖర్జూరం, అదేవిధంగా ఈ ధనియాల పొడి లేకుండా మీరు ఏదైతే పటికి బెల్లం అనేసి ఉంటుందండి ఒక షాపుల్లో, ఆయుర్వేద షాపుల్లో ఉంటుంది అనమాట. సో అది అదేవిధంగా ఈ కొబ్బరి పూత, ఈ రెండింటిని మిక్స్ చేసి కనుక తినొచ్చు. అలా తింటే మీకు కొంచెం అంటే మీకు నేను చెప్పాను కదా, ఒక పది శాతం మాత్రమే వస్తుంది, ఇరవై శాతం ఎమ్మటే రాదండి, ఒక పది శాతం మాత్రం వస్తుంది. ఒకవేళ మీరు పొద్దు స్నానం ఉపాసం కానివ్వండి, లేదా మీ నీరసం అయిపోయింది అనుకోండి, ఒక తొమ్మిది శాతం మీలో తగ్గిందనుకోండి, ఒక పది శాతం అంటే ఒక్క శాతం మాత్రం పెంచుద్ది అన్నమాట. అంటే మీలో శక్తిని ఒక్క శాతం మాత్రం పెంచుద్ది. అదే కాకుండా మీరు ఇప్పుడు నేను ఈ మూడు ఏదైతే చెప్పానో ధనియాల పొడి, ఖర్జూరాలు, అదేవిధంగా ఈ కొబ్బరి పూత, ఈ మూడు కనుక మీరు కలిపి తిన్ తింటే ఒక వంద గ్రాములు లేదా యాభై గ్రాముల ముద్దని మీరు కనుక తిన్నారంటేనండి, వారంలో ఒక్కసారే, రోజు కాదు, అది ఏ సమయంలోనే తినొచ్చండి మీరు. అలా కనుక తిన్నట్లయితే మీరు రోజంతా పని చేస్తే, ఓకేనా, మీరు రోజంతా పని చేసడం కానీ ఒత్తిడి వల్ల కానివ్వండి ఏదన్నా సరే మీకు ఏదైతే మీ నీరసం అనేది మీ ఒంట్లో శక్తి అనేది తగ్గిపోయింది అనుకోండి, ఒక పదిహేను శాతం తగ్గింది అనుకోండి, ముప్పై శాతం పెరుగుద్ది. ఓకే, అంటే డబుల్ డబల్ అనేసి అయిపో అయిపోద్ది అనమాట. ఎందుకంటేనండి కొబ్బరి పూతలో ఏదైతే మన మన శరీరానికి కాపాడే కొన్ని గుణాలు ఉంటాయి చూసారా, అంటే అది కొబ్బరి తయారై అందులో నీళ్ళు వచ్చి ఆ నీళ్లు మనకు అంత బెనిఫిట్ చేస్తుంటేనండి కొబ్బరి పూతలో మాత్రం బ్రహ్మాండంగా ఉంటుందండి. అంటే మా ఇందులో చెప్పకూడదు కానీ అసలు అసలు సీసలైంది అదే అన్నమాట. ఓకేనా? సో ఈ రకంగా మీరు ఏమైనా సరే యూజ్ చేయాలి అనుకుంటే, హే నా కుక్కలు చూడు ఈ వైర్లు వేసుకుని, అమ్మ నేను వీడియో చేసింటే ఇక్కడ కోళ్ళు, అక్కడ కుక్కలు, బయట పిల్లి, ఇలానే నాకు ఏదిస్తూ ఉంటాయండి. ఈ ఈ మధ్యకాలం రెండు మూడు రోజులు ఉంది ఇందులో వీడియో చేస్తున్నాను కాబట్టి ఇది కొంచెం అలవాటు అయిపోయింది. లేదా ఫస్ట్ రోజు మీరు చూశారు కదా, ఫస్ట్ వీడియో చూస్తే మీకు తెలిసిపోద్ది మొత్తం ఇవన్నీ తిరిగేది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి కొబ్బరి పూత వల్ల మంచి లాభాలు ఉంటాయి. పూర్వం మన పెద్దలు ఇలాగే చేసేవారు. మీకు ఎవరైనా తెలిసి ఉంటే మాత్రం ఇలా అడగండి, మీకు తెలిసిపోతుంది అన్నమాట. కొబ్బరి పూత వల్ల ధనియాల పొడి, ఖర్జూరాలు ఈ మూడు కలిపితే మన మన నాలో మన శరీరంలో తగ్గిన శక్తిని, బలాన్ని ఒక వెంటనే మనకు డబుల్ అన్నమాట. అంటే ఒక ఐదు శాతం తగ్గితే పది శాతం పెరుగుద్ది, ఒకవేళ పది శాతం తగ్గితే ఇరవై శాతం పెంచుద్దట. నిజమేనా ఎవరైనా అడగండి. ఎందుకంటే ఇది ఈ ఏదైతే చెప్పేది ఉంటుందో ఎవరో మనం నేర్చుకున్నదో ఏదో కాదండి. ఇది మన పూర్వం మన పూర్వీకులు మనకి ఇచ్చింది. అది వాళ్ళు వాడి ఆ తర్వాత మన అందరి ప్రజలందరికీ తెలియాలనేది చెప్పింది. ఇది ఎవరో దాచుకుంటేనో లేదా ఎవరో మామూలుగా జోడించి చెప్పేదో ఇది కాదండి. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు అన్నమాట. అంటే ప్రతి ఒక్క ఏదైతే మన అవ్వ కానివ్వండి, మన పెద్దలు, మన తాతలు ముత్తాతలు ఎవరైనా సరే మన ఒక డెబ్బై అరవై సంవత్సరాలు ఉన్న ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. ఒక యాభై సంవత్సరాలు ఏజ్ ఉన్న వాళ్ళకి కూడా కంపల్సరీగా ఈ ప్రక్రియ అనేది కంపల్సరీగా తెలిసి ఉంటుంది. ఇప్పుడు నాలాంటి జనరేషన్ అంటే నా జనరేషన్తోనే స్టాప్ అయిద్దాం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అవతల జనరేషన్ మొత్తం ఏదో ఒకటి పిచ్చి పిచ్చి ఆలోచనలో ఉంటున్నారు. అండ్ అటువంటి జనరేషన్కి ఇంకా వచ్చే జనరేషన్కి ఇవన్నీ తెలియాలి. చెట్ల గురించి చెట్ల గురించి తెలిస్తే వాళ్ళు చెట్లను నాటుతారు, చెట్ల గురించి మంచి బెనిఫిట్ ఉంటుంది, అడ్డమైన ఏది తినకూడదు, చెట్ల ద్వారా బ్రహ్మాండమైన ఉపయోగాలు ఉంటాయనేసి అనుకుంటారనేసి ఈ చెట్ల గురించి నేను చెప్పడం. ఓకేనా? అవగాహన పెంచాలి. ఎందుకంటే చెట్టు ద్వారానే మనం ఆరోగ్యవంతులు అవుతాం, ఇంకా ఏరే దాని గురించి ఏదని కాదండి. ఓకేనా? అంటే ఈ చెట్ల ద్వారా ఆరోగ్యవంతులు ఎందుకు అవుతానంటేనంటే వెంటనే అనేసి రిజల్ట్ అనేది రాదు, ఒక టైం పడుతుంది. అంటే ఇప్పుడు మనం ఇంగ్లీష్ మందులు కానివ్వండి, మెడిసిన్స్ ఏదైనా వాడినామనుకోండి, ఒక పది రోజుల్లో తగ్గిపోద్ది. ఇదే మన చెట్ల గురించి చెట్ల గురించి మన ఏదైనా సమస్య ఉందనుకోండి, చెట్టు వాడామనుకోండి ముప్పై రోజులు పడుతుంది అనమాట. అంటే మన ఇక్కడ టైం అనేది సరిపోక మనం వాటి పరిగెడుతున్నాం, అంతేగాని రిజల్ట్ అనేది పక్కా వస్తుంది. టైం తీసుకున్నా కూడా ఏదో సినిమా తీసిన డైలాగ్ ఉంటుంది కదా, లేట్గా వచ్చినా లేటెస్ట్గా చేస్తాననేసి చెప్తారు కదా, అది లేట్గా రిజల్ట్ వచ్చినా మాత్రం పక్కా రిజల్ట్ వస్తుంది. ఒకవేళ ఏదైతే ఈ పది రోజుల్లో మనం ఏదైతే పది రోజుల్లో నయమయ్యేది కొన్ని మెడిసిన్స్ ఉంటాయి కదా, దానివల్ల సైడ్ ఎఫెక్ట్ అనేది రావచ్చు. కానీ చెట్ల ద్వారా అసలు సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు.
ఓకేనా? ఏ రోగానికైనా సరే మీరు ఏదన్నా యూజ్ చేసినా కొంచెం మోతాదులో ఎక్కువ యూజ్ చేయాలి, లేదు ఎక్కువ కాదండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఫస్ట్ ఒక యాభై గ్రాములు వంద గ్రాములు ముద్దను మాత్రమే తినాలి, వారంలో ఒక్కసారి మాత్రమే. డైలీ తింటే ఏమవుతుందంటేనండి అది మీలో అంటే ఎలా చెప్పాలి మీకు, ఇప్పుడు మీకు ఒక సరిపడా మీకు ఒక గిన్నె ఉంది అనుకోండి, ఆ గిన్నెలో నీళ్ళు ఎంత పడతాయి అంతే పోయాలి. ఎక్కువ పోసామనుకోండి, ఒక రెండు చెంబులు పోస్తే ఆ గిన్నె నిండిద్ది కదా. అంతేకాకుండా మనం మూడు చెంబులు పోస్తే ఆ గిన్నె నిండి పోద్ది అనమాట. అంటే దాంట్లో ఎన్ని పడితే అన్నీ పోయాలి అనమాట. రెండు చెంబులు పడితే రెండు చెంబులు మాత్రమే పోయాలి అదన్నమాట. ఎందుకంటే ఒకవేళ ఎక్కువ పోసామనుకోండి బ్లాస్ట్ అయిపోద్ది. అందుకనే ఈ చెట్లు వాడేటప్పుడు వాడే విధానం కూడా తెలిసి, ఈ చెట్ల గురించి ఎంత తెలిసినది ఎంత ముఖ్యమో, తెలిసి ఉండదు ఎంత ముఖ్యమో, దాన్ని వాడే పద్ధతి తెలిసడం కూడా అంతకంటే ఎక్కువ ముఖ్యం అన్నమాట. ఈ చెట్ల కాడ ఎందుకు మనుషులు ఈ చెట్లని ఎందుకు పెద్దగా యూజ్ చేయ చేయరంటేనండి, ఈ వాడే విధానం సరిగా తెలియక ఆ రిజల్ట్ అనేది రాదు చూశారా. అలాంటప్పుడు చెట్ల ద్వారా రిజల్ట్ రాదనేసి అనుకుంటారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ మన కొబ్బరి పూతని ఎవరైనా యూజ్ చేయాలి అనుకుంటే మాత్రం దృఢంగా మీరు ఆరోగ్యవంతులంగా, నల్లగా ఉన్న వాళ్ళు కొంచెం కలర్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయండి నాకు తెలిసి. ఓకేనా? సో ఏదన్నా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, మరి నెక్స్ట్ వీడియోలో దాన్ని రివీల్ చేస్తాను అనమాట. లేదా కుదిరితే రిప్లై అనేది కూడా ఇస్తాను. ఇదండి కొబ్బరి పూత వల్ల మంచి ఆరోగ్యవంతులు అయ్యేది వచ్చే మంచి టిప్స్ అనేది పూర్వం ఇలా జరిగిందన్నమాట పూర్వీకులు. ఓకేనా? ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే ఎవరైతే ఇప్పటిదాకా కొత్త వాళ్ళు మన వీడియోని చూశారో చూసి కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద నల్లగా తెల్లగా సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తే నొక్కండి. పక్కన నొక్కంగానే పక్కన బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. ఆల్ అనే బెల్లుని యాక్టివేషన్ చేసుకోండి, అంటే ఆల్ అనే బెల్లుని నొక్కండి. ఓకేనా? ఇక సబ్స్క్రైబ్ నల్లగా తెల్లగా కనిపించకపోతే మాత్రం ఎవరు సబ్స్క్రైబ్ అనే బటన్ నొక్కకండి. చూసిన ప్రతి ఒక్కరు ఇప్పటిదాకా చూసి కూడా లైక్ చేయకపోతే ఇప్పుడైనా లైక్ చేసి వీడియో ఎండ్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.